కులమత భేదాలు లేకుండా ప్రశాంత వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని సూచించారు రామగుండం సిపి శ్రీనివాసులు. పెద్దపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలోని ఛత్రపతి యువసేన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యాభై నాలుగు అడుగుల మట్టి గణపతిని రామగుండం సిపి శ్రీనివాస్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరూ కులమత ప్రాంతీయ భేదాలు లేకుండా ప్రశాంత వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని సూచించారు. అలాగే వినాయక మండపాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. నిమజ్జనమైన తర్వాత ప్రజలందరూ కూడా క్షేమంగా ఇంటికి వెళ్లాలని, అప్పటి వరకు అధికారులు పగలు రాత్రి వరకు కూడా షిఫ్ట్ల సిస్టంలో పనిచేస్తారని చెప్పారు. ఎవరి విశ్వాసాలను వారు గౌరవించుకుంటూ వెళ్లాలని కోరారు.
ఈరోజు పెద్దపల్లిలో ఈ పెద్ద వినాయకుడు మండపానికి రావడం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు కూడా మేము అందరము రైట్ ఫ్రమ్ హోమ్ గార్డు నా లెవెల్ వరకు కూడా ఈ వినాయక మండపాలని చూస్తూ వాళ్ళ యొక్క అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి, తర్వాత రాత్రి పెట్రోలింగ్ కానీ, తర్వాత ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము రాత్రి మగళ్ళు ఇక్కడ డ్యూటీస్ డిప్లాయ్ చేసుకున్నాము. ఈ లాస్ట్ నిమజ్జనం రోజు లాస్ట్ వినాయకుడు నిమజ్జనం అయిన తర్వాత అందరూ ఇంటికి క్షేమంగా వెళ్ళాలని అంతవరకు డే అండ్ నైట్ షిఫ్ట్ సిస్టంలో అందరూ ఆఫీసర్స్ అందరూ దీంట్లో.